నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఈరోజు మనము ఫస్ట్ ఎయిడ్ గురించి మాట్లాడుకుందాము. ఎనీ ఫ్రాక్చర్, బ్రోకెన్ Bone తర్వాత ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి అంటే ఎలాంటి మెడికల్ ఫెసిలిటీ లేని దగ్గర ఫస్ట్ ఎయిడ్ అనేది ఎలా చేయాలనేది గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది ప్రతి సిటిజన్కు తెలుసుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఎవరైనా ఆ టైంలో అప్రాప్రియేట్ ఫస్ట్ ఎయిడ్ చేయడం వల్ల చాలా కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. ఒక్కొక్కసారి లైఫ్ సేవ్ చేయడానికి కూడా పాసిబుల్ అవుతుంది. ఎవరైనా యాక్సిడెంట్లో, మోటార్ మోటార్ యాక్సిడెంట్ కానీ బైక్ యాక్సిడెంట్ కానీ ఇంజురీస్ అయ్యి అన్కాన్షియస్గా ఉన్న వాళ్లకు ఏమి ఇమీడియట్గా అటెన్షన్ ఏంటిదంటే మనము బ్రీదింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఎయిర్వే అంటే మనం వాళ్ళు బ్రీదింగ్ తీసుకుంటున్నారా లేరా అనేది తెలుసుకోవాలి. యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయినప్పుడు నెమ్మదిగా వాళ్ళను సైడ్లో పడుకోబెట్టాలి. అది సింప్లెస్ట్ వే. అంటే వేరే పార్ట్స్ ఫ్రాక్చర్ ఉన్నవో లేవో జాగ్రత్తగా సైడ్ మీద పడుకోబెట్టి కొంచెము తల వెనక్కి పెట్టడం వల్ల ఏమవుతుందంటే బ్రీదింగు చేసుకోగలుగుతారు, ఎయిర్వే ఉంటుంది వాళ్ళకు. అదేవిధంగా ఎవరికైతే బ్లీడింగ్ అవుతుందో యాక్సిడెంట్ వెంబడే లెగ్స్ నుంచి కానీ చే చేతుల నుంచి కానీ వేరే ఎనీ పార్ట్లో బ్లీడింగ్ అయినప్పుడు సింప్లెస్ట్ వే బ్లీడింగ్ ఆపడం ఏంటిదంటే క్లీన్ క్లాత్ ఆ బ్లీడింగ్ సైట్ పైన పెట్టి ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు ఆ బ్లీడింగ్ ఆగిపోతుంది. సింపుల్ ప్రెషర్ డ్రెస్సింగ్ అంటాము. మనం ఉన్న క్లీన్ క్లోదింగ్ వల్లనే ఆ ప్రెషర్ డ్రెస్సింగ్ చేయొచ్చు. అదేవిధంగా ఎప్పుడైతే మీరు ఈ యాక్సిడెంట్ సైట్లో ఎవరికో లెగ్ కానీ ఆర్మ్ కానీ ఫ్రాక్చర్ అయిందనుకు ఉంటే మనకెలా తెలుస్తుందంటే ఆ చెయ్యి మూవ్ చేయలేరు, కాలు మూవ్ చేయలేరు, డిఫార్మిటీ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, కొంచెం మూవ్ చేసినా కూడా సివియర్ పెయిన్ వస్తుంది. దీనికి ఫస్ట్ ఎయిడ్ ఏంటిదంటే సింపుల్ స్ప్లింటింగ్ అంటాము. దానికి తిన్న ప్లాస్టిక్ కానీ చెక్క కానీ సపోర్ట్ చేస్తూ చిన్న బ్యాండేజ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే నొప్పి చాలా వరకు కంట్రోల్ అవుతుంది, ఫర్దర్ డ్యామేజ్ కూడా ప్రివెంట్ అవుతుంది. ఒక్కొక్కసారి లెగ్ ఫ్రాక్చర్ అయినప్పుడు, ఒకే లెగ్ ఫ్రాక్చర్ అయినప్పుడు టూ లెగ్స్ దగ్గర పెట్టి బ్యాండేజ్ చేయడం వల్ల, అంటే రెండు కట్టడం వల్ల కూడా స్ప్లింటింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే యాక్సిడెంట్ అయినప్పుడు అన్నెసరీగా మూవ్ చేయకూడదు. ఎందుకంటే ఒకవేళ నెక్ ఫ్రాక్చర్ కానీ బ్యాక్ Bone Fractures ఉండడం వల్ల ఏమవుతుందంటే మనము మూవ్ చేయడం వల్ల ఇది ఎక్కువ అవుతుంది, ఇంజురీస్, సెకండరీ ఇంజురీస్ అంటాము. సో అందుకని ఈ స్పి సింపుల్ స్ప్లింటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు చాలా ప్లేసుల్లో ఈరోజు రేపుల్లో గూగుల్లో కానీ తెలుస్తుంది ఏ విధంగా సింపుల్ స్ప్లింటింగ్ చేయాలి. చిన్న ప్లాస్టిక్ కానీ వుడెన్ వుడెన్ పీస్ కానీ లెగ్ కానీ ఆర్మ్కు టై చేసి చిన్న బ్యాండేజ్ లాంటిది పెట్టేసేసి స్లింగ్ పెట్టొచ్చు. ఆ చాలా వరకు నొప్పి కంట్రోల్ అవుతుంది, హాస్పిటల్కి తీసుకుపోవడానికి వీలవుతుంది. ఫస్ట్ ఎయిడ్ మీకు వచ్చే అంత అంబులెన్స్ వచ్చే లోపల ఈ పని మీరు జాగ్రత్తగా, అంటే సీరియస్ ప్లే పేషెంట్స్ లేని వాళ్ళకు ఇటువంటి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే నొప్పి తక్కువ అవుతుంది, ఫర్దర్ డ్యామేజ్ ప్రివెంట్ అవుతుంది. అండ్ ఏమవుతుంది, చాలా వరకు యాక్సిడెంట్లో బ్లీడింగ్ అవుతుంటుంది. ఆ బ్లీడింగ్ చూసే వరకు చాలామంది భయపడిపోతారు. కానీ ఆ బ్లీడింగ్ ఎలా అంటే సింపుల్ ప్రెషర్ వల్ల క్లీన్ క్లాత్ తీసుకొని ఆ బ్లీడింగ్ పైన పెట్టి ఒక కొంతసేపు ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ బ్లీడింగ్ ఆగిపోతుంది. దానిపైన ప్రెషర్ పెట్టేసి బ్యాండేజ్ పెడితే హాస్పిటల్ వచ్చేంత వరకు ఆ బ్లడ్ లాస్ అనేది చాలా తక్కువ అవుతుంది. ఓసారి ఏమవుతుందంటే ఈ మెయిన్ ఆర్టరీస్ వెయిన్స్ ఉన్న దగ్గర ఇంజురీ అవుతే అది ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుంది, ఆ బ్లీడింగ్ ఎక్కువయ్యి చనిపోవడానికి కూడా, షాక్లోకి వెళ్ళి చనిపోవడానికి వీలవుతుంది, పాసిబిలిటీ ఉంది. అందుకని ఈ సింపుల్ ఎక్స్టర్నల్ ప్రెషర్ అంటాము, అది చేయడం వల్ల ఈ బ్లడ్ లాస్ కానీ డెత్ కానీ ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. ఓసారి ఈ యాక్సిడెంట్ వల్ల ఏమవుతుందంటే ఎముకలు బయటకు వస్తాయి స్కిన్ నుంచి, చాలా అంటే చూడడానికి కూడా కొంచెం ఓసారి భయం అవుతుంది. అటువంటప్పుడు కూడా మనం సింపుల్ క్లీన్ డ్రెస్సింగ్ కానీ క్లీన్ క్లోత్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ బోను నుంచి వచ్చే బ్లీడింగ్ అవుతుంది, ఆ బోను ఫర్దర్ కంటామినేషన్ కూడా ప్రివెంట్ అవుతుంది. ఇది ప్రతి పర్సన్ చేయడానికి వీలు అవుతుంది. కొంచెం medical knowledge, first aid knowledge ఉన్న వాళ్ళు ఎవరైనా ఇది చేసి ఇమీడియట్గా మనము అంబులెన్స్కు ఫోన్ చేసి హాస్పిటల్కు పంపించేస్తే అక్కడ remaining rest of the treatment possibility అవుతుంది. అందుకని simple measure for any injury, bleeding అయిన ఇంజురీ వల్ల దానికి సింపుల్ ఫస్ట్ ఎయిడ్ ఏంటంటే ఎక్స్టర్నల్ ప్రెషర్ పెట్టి బ్యాండేజ్ పెట్టడం వల్ల చాలా వరకు ఈ బ్లీడింగు ఆగిపోతుంది. ఈ యాక్సిడెంట్స్ అయినప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే మనము ఏబీసీ అంటాము, ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి ఇది. ఏబీసీ అంటే ఎయిర్వే, బ్రీదింగ్, సర్క్యులేషన్, ఈ మూడు ఇంపార్టెంట్. ఎయిర్వే అంటే మనము మేజర్ యాక్సిడెంట్ అయినప్పుడు ప్రతి పర్సను ఎయిర్వే క్లియర్ ఉండాలి. మనం బ్రీదింగ్ చేసిన ఎయిర్వే, మౌత్ కానీ గొంతులో ఉన్న ట్రేకియా క్లియర్ ఉండాలి. సో ఇది మోస్ట్ ఆఫ్ the time ఒకసారి ఏమవుతుందంటే ఫారిన్ బాడీసు మౌత్లో వెళ్ళడం వల్ల, బ్లీడింగ్ మౌత్లో ఉండడం వల్ల ఎయిర్వే బ్లాక్ అవుతుంది. సో సింపుల్ పొజిషనింగ్ అంటే లేటరల్ పొజిషన్లో సైడ్ మీద పడుకొని కొంచెము హెడ్ను వెనక్కి పెట్టడం వల్ల ఎయిర్వే క్లియర్ అవుతుంది. నోట్లో ఉన్న ఏమన్నా మెటీరియల్ ఉన్నా కూడా సింపుల్గా మరీ ఇంజురీ లేకుండా మెల్లగా తీసేసి కొంచెము కింది జాన్ కిందికని నెక్ను పైకి అనడం వల్ల ఎయిర్వే క్లియర్ అవుతుంది. అదేవిధంగా బ్రీదింగ్ ఉందా లేదా అని చూడాలి మనం, అంటే బ్రీత్ చేస్తున్నాడా లేదా అని కూడా చూడవలసి ఉంటుంది. కొంచెం మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ కామన్ సిటిజన్స్ కూడా ఈ కోర్స్ చేసిన వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా సర్క్యులేషన్ అంటే ఏమిటంటే ఎక్స్టర్నల్ బ్లీడింగ్, ఎక్కడ ఎక్స్టర్నల్ బ్లీడింగ్ ఉన్నా కూడా మనము దాన్ని ఎక్స్టర్నల్ ప్రెషర్ వల్ల సింపుల్ ప్రెషర్ క్లీన్ క్లాత్ పెట్టి ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ బ్లీడింగ్ ఆగిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే మెయిన్ రోడ్డు మీద కారు ఉన్ పక్కన ఉన్న ఉన్నట్టుంటే సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కోసారి కారు యాక్సిడెంట్ అయినా వెంబడే ఫైర్ ఎక్స్ప్లోడ్ అయ్యి ఫైర్ రావడానికి వీలవుతుంది, పాసిబిలిటీ ఉంది. అందుకని ఎవరైతే కార్లో ఉన్న పక్కలో ఉన్న వాళ్ళని దూరంగా పెట్టేసేసి ఆ ఫైర్ యాక్సిడెంట్ అనే దగ్గరగా లేకుండా ఉండడం వల్ల సెకండరీ డ్యామేజ్ కూడా ప్రివెంట్ అవుతుంది. కానీ ఇవన్నీ మనము తెలిసి కొంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు చేస్తేనే వాళ్ళకు సేఫ్టీ ఉంటుంది. కానీ ఇటువంటి విషయాలు ప్రతి సిటిజన్కు ఈ ఫస్ట్ ఎయిడ్ అనేది చాలా ఇంపార్టెంట్. యాక్సిడెంట్ అయినప్పుడు ఏ విధంగా మనము ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ఏ విధంగా ఈ సెకండరీ ఇంజురీస్ అంటాము, ఇది ఏ విధంగా ప్రివెంట్ చేయడం అనేది తెలుసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్.